కృష్ణుడొకడు, శివుడొకడు కాదు. అందుకే కృష్ణ పరమాత్మ చేసినటువంటి ప్రతిజ్ఞని నిలబెట్టడానికి అధర్మం పట్ల ఆకర్షితులైనటువంటి వారి యొక్క శిరచ్ఛేదం చెయ్యకుండా వారి మనసులను ప్రబోధము చేత ప్రక్షాళనము చేసి మనసులలో ఉన్నటువంటి రాక్షసుల్ని తరిమి కొట్టడానికి వచ్చినటువంటి శివావతారమే శంకర భగవత్పాదులు. తద్వారా కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి మాటని శంకరుడు నిజం చేశాడు. అంటే నిజానికి శివకేశవులని రెండుంటే ఆయన అన్న మాట ఆయన చూసుకుంటాడనాలి. కాదు, ఉన్నది ఒక్కటే పదార్థం. ఇదే భారతీ తీర్థస్వామి వారు చేసిన ప్రతిపాదన. ఆ ఉన్న ఒక్క పదార్థమే ఒకనాడు శివుడు శంకర భగవత్పాదులుగా ఈ భూమి మీద అవతరించి ఆయన భారతదేశమంతటా పర్యటించి అవైదికమైనటువంటి వాదనలను ఖండించి మళ్ళీ మనుష్యులు ఏ మార్గాన్ని అనుసరించి జీవన సాఫల్యాన్ని పొందుతారో అటువంటి మార్గాన్ని సుసంపన్నం చేసినటువంటి మహాపురుషుడు.